నిహారిక అవనితో ఇలా చెప్తూ ఉంటుంది. ఈ నిహారిక తన అవసరం కోసం ఎంతవరకు తగ్గాలో అంతవరకే తగ్గుతుంది. నీలాంటి వాళ్ళ దయతో తిరిగి నేను ఈ ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదు. ఎలా రావాలో అలానే వస్తాను. నా కథ ముగిసిందని అనుకున్నా కొత్త కథతో తిరిగి వస్తాను. నాది ఓటమి కాదు, గెలుపు కాస్త. ఇది నా ఓటమి కాదు, గెలుపు కాస్త వాయిదా పడింది అంతే. ఇందాక నువ్వు పాత పాటలు పాడావు, నేను కొత్త పాటలతో వస్తాను. ఇది నా ఇల్లు, ఆ సింహాసనం మీద నేనే కూర్చుంటాను. అలాంటి రోజు ఖచ్చితంగా వస్తుంది, చూస్తూ ఉండు అని చెప్పి నిహారిక అవనికి చిటికలు వేసి మరీ చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.